వ్యూవర్స్, ఈ వీడియోలో తెలంగాణలో ఉండే రైతులకి మూడో విడత మనకి రెండు లక్షల వరకు రుణమాఫీ అయితే అవ్వబోతుంది. ఈ రెండు లక్షల రుణమాఫీ అయితే ఇప్పటికీ ఆల్రెడీ లక్ష యాభై వేల వరకు రుణమాఫీ చేశారు. ఇంకా మిగిలి ఉన్న లక్ష యాభై నుంచి రెండు లక్షల రుణాలు ఎవరైతే కలిగి ఉన్నారో ఈ మూడో విడత ఎప్పటి నుంచి మొదలవుతుంది, దీనికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఎవరైతే మిస్ అయ్యారో వారందరూ ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఖచ్చితంగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే మనకి రుణమాఫీకి సంబంధించి ఒక లక్ష యాభై వేలు చేయడం జరిగింది. ఇప్పుడు రెండు లక్షల వరకు పూర్తి చేస్తామని చెప్పేసి మన మనకి మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్పారు. సో ఇప్పుడు తెలంగాణలో రెండు లక్షల వరకు రుణమాఫీ ప్రక్రియను ఈ నెలలో పూర్తి చేయనట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేయడం జరిగింది. ఇప్పటి వరకు లక్షన్నర వరకు ఉన్నటువంటి రుణాలను రుణమాఫీ చేశామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అయితే పెండింగ్లో ఉన్న వాటిని కూడా, అంటే టెక్నికల్ సమస్యలతో కొన్ని ఈ లక్ష యాభై వేల లోపు ఎవరైతే ఉన్నారో వాటిని కూడా చేస్తామన్నారు. ఇంకోటి ఇక్కడ గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ రెండు లక్షల వరకు రుణమాఫీ అనేది ఆగస్టు పదిహేను నుంచి మళ్ళీ మూడో విడత మొదలయ్యే అవకాశం ఉంది. ఓవరాల్గా వీళ్ళు ఈ మంత్ ఆగస్టులోపు కంప్లీట్ చేసి సంబరాలు అయితే మొదలు పెడతాము మళ్ళీ అని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పటివరకు తెలంగాణలో ప్రతిసారి ఇచ్చిన ప్రతి విడతలో ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ఒకవేళ ఎవరైనా మిస్ అయినట్లయితే గ్రామీణ గ్రా సెక్యూరిటీ నుంచి రికార్డ్స్ తెచ్చుకొని మళ్ళీ వాళ్ళకి ఎవరికైతే రుణమాఫీ రాలేదో మళ్ళీ వారికి ఇచ్చే విధంగా ప్రయత్నాలు అయితే చేయబోతాం. ఇప్పుడు వచ్చిన లిస్ట్ ప్రకారంగా అయితే ప్రభుత్వం తూచా తప్పకుండా కంప్లీట్ చేస్తూ అదేవిధంగా మిగిలిపోయిన వారి డేటా కూడా తెప్పించుకొని రుణమాఫీ చేయడానికి ప్రభుత్వం ప్రతిపాదన అయితే రూపొందించబోతుంది. ఇది మొత్తానికైతే దీనికి సంబంధించిన రుణమాఫీకి సంబంధించిన అప్డేట్స్ మీకు అయిందో లేదో, అదేవిధంగా మీకు మీరు ఏ డిస్ట్రిక్ట్ రుణమాఫీ తీసుకున్నారు, ఇవన్నీ కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు రిప్లై ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. Thank you for watching. Have a nice day.